అక్క చెల్లెమ్మలకు వచ్చే 5 ఏళ్లలో
చూసుకున్నట్లయితే 3 రోజుల పాటు దేశవ్యాప్తంగా 3 రోజుల పాటు బ్యాంకులు మొత్తం సెలవు. అవును, ముఖ్యంగా మనం ఏపీ తెలంగాణ మనం చూసుకోవచ్చు.
నాలుగు విడతల్లో మరో రూ.
ఏపీ తెలంగాణలో 3 రోజుల పాటు బ్యాంకులకు సెలవులు ఇస్తూ ఆర్బీఐ కీలక ప్రకటన అయితే జారీ చేసింది.
75,000 ఇస్తాం. వైఎస్ఆర్ కాపు నేస్తం సాయం ఇకపై రూ.
ఎందుకంటే మనకి ఆల్రెడీ శనివారం సెలవు అనమాట, అదేవిధంగా ఆదివారం సెలవు, ఇక సోమవారం ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా సో బ్యాంకుకు సంబంధించి ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఆ రోజు కూడా హాలిడే అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట.
1,20,000. 45 నుంచి 60 ఏళ్ల కాపు అక్క చెల్లెమ్మలకు వచ్చే ఐదేళ్లలో నాలుగు విడతల్లో మరో
సో ఈ విధంగా వరుసగా 3 రోజుల పాటు వరుసగా శనివారం, ఆదివారం, సోమవారం బ్యాంకులకు అయితే సెలవు ఇవ్వడం జరిగింది.
60.
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా సెలవులు ఆయా ప్రాంతాల్లో ఉన్నప్పటికీ ఏపీ తెలంగాణలో మాత్రం వరుసగా 3 రోజుల పాటు బ్యాంకులకు సెలవులు వచ్చినాయి.
ఎందుకు అలాగా?
అంటే ఒక ఎస్బీఐకి కాదు, అన్ని బ్యాంకులకి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఉదాహరణకు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందనమాట.
బట్టలు తీయలేదు రోజు బట్టలు పడుతుంది
సో మొత్తంగా ఏపీ తెలంగాణలో 3 రోజుల పాటు బ్యాంకులకు అయితే
బట్టలు.
బట్టలు ఏమంటారు, ఫోటో తీసుకోమంటారా?
సెలవు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.